సరే, ఎలా అనిపిస్తుంది pushpa two December fifth వస్తుంది?
Pushpa two craze అయితే టీజర్కి దుమ్ము దులిపేసింది అనుకుంటున్నా. టీజర్ వైజ్గా ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆఫ్టర్ బాహుబలి ఇనుమాస్గా అందరికీ నచ్చిన టీజర్ ఏదంటే pushpa two అనుకుంటున్నాను నేను. ఎందుకంటే సుకుమార్ గారు ఒక్కొక్క ఎవేషన్స్ కానీ ఎలిమేషన్ కానీ ఎలా పెట్టారంటే ఎలివేషన్స్ అల్లు అర్జున్ గారికి చాలా బాగా పెట్టారు. లాస్ట్ వరకు తిరుపతి అమ్మవారి గెటప్ అవన్నీ కలిపి మొత్తం సినిమా మీద భారీ క్రేజ్ ఏర్పడింది అనుకుంటున్నాను నేను.
కిసక్ సాంగ్ ఎలా అనిపించింది?
కిసక్ సాంగ్ అని అదే అందరు కిసక్ కిసక్ అంటున్నారు, కానీ ఆ సాంగ్ వచ్చేసరికి దెబ్బలు పడతాయో అని సాంగ్ చాలా పాపులర్ అయిపోతుంది. ఎక్కడ చూసినా దెబ్బలు పడతారో దెబ్బలు పడతారో అని. కానీ నేను చెప్పిన దేవిశ్రీ ప్రసాద్ గారు అంటే మ్యూజిక్ ఎక్కడో స్లోగా ఎక్కినా లైఫ్ లైఫ్ చాలా ఉంటుంది అనుకుంటున్నా, స్లో పాయింట్.
స్లో పాయిజన్ లెక్క
ఇప్పుడు మనము మీరే చూడండి, ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు కూడా దేవిశ్రీ ప్రసాద్ హిట్స్ అని కొడతాం, మన మణిశర్మ గారి హిట్స్ అని కొడతాం, దా దారిలో లైఫ్ లాంగ్ టాప్లో.
తెలుగులో టాప్.
అదే తమన్ గారు అంటే అప్పటికప్పుడే నా విషయంలో ఏంటంటే తమన్ గారి మ్యూజిక్ కూడా బాగుంటుంది, కానీ ఆ మ్యూజిక్ ట్రెండ్ అయ్యి అక్కడికి ఆగిపోతుందేమో అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మనం ఎక్కడైనా ఇప్పుడు టక్కైనా దారిలో లాంగ్ డ్రైవ్ వెళ్ళాలన్నా కూడా ఈ వీళ్ళిద్దరే గుర్తుకు వస్తారు, దేవిశ్రీ ప్రసాద్ గారు కానీ మన మణిశర్మ కానీ. అలా తమన్ గారు టక్కని గుర్తుకు రారు. అలా దేవిశ్రీ ప్రసాద్ని కూడా వీళ్ళు తక్కువ అంచనా వేయలేం కాబట్టి దేవిశ్రీ ప్రసాద్ బెస్ట్ మ్యూజిక్ పుష్ప టూకి అందిస్తారు అనుకుంటా. ఇక తమన్ గారు గేమ్ చేంజర్కి కూడా బెస్ట్ మెలోడీ సాంగ్ ఇచ్చారు, రిలీజ్ అయింది కదా సూపర్. ఆ సాంగ్ కూడా శ్రేయా ఘోషల్ గారు అండ్ మన కార్తీక్ గారు పాడారు, సూపర్గా అనిపించింది.
ఎలా అనిపిస్తుంది గేమ్ చేంజర్ రిలీజ్ కాబోతోంది, pushpa two రైజ్ ఈ రెండు?
అదే మెగా ఫ్యాన్స్ అంతా ఒకటే అని నేను చెప్తున్నా. గేమ్ చేంజర్ నుండి అదే పుష్ప నుండి గేమ్ చేంజర్ వరకు మెగా ఫ్యాన్స్కి ఫుల్ పండగే. నితిన్ కూడా మెగా ఫ్యానే కాబట్టి మధ్యలో నితిన్ గారిది రాబిన్ హుడ్ వస్తుంది కదా, ఇవి మొత్తం ఇంకా మెగా ఫ్యాన్స్కి ఫుల్ స్ట్రీటే అనిపిస్తుంది.
అండ్ అంటే పుష్ప టూకి సంబంధించి చాలా మంది బాయ్కాట్ చేస్తాము చూడము అని ఇక్కడ కూడా ప్రచారం ఎక్కువగా చేయట్లేదు కదా
అంటే వాళ్ళు ఫస్ట్ బాలీవుడ్ అండ్ మలయాళం తమిళనాడులో ప్రచారం చేశారు. ఇక్కడ లాస్ట్ ఈవెంట్ చేద్దామని ఇంకా రిలీజ్ దగ్గరలో ఆల్రెడీ ఇక్కడ చెప్పకపోయినా చెప్పకపోయినా క్రేజ్ అమాంతం ఉంది పుష్ప two. ఇప్పుడు టికెట్స్ ఓపెన్ చేసినా స్లాట్ ఓపెన్ చేసినా హౌస్ఫుల్ నిండే ఛాన్సెస్ ఉన్నాయి. అంత క్రేజ్ ఉంది కాబట్టి తమిళనాడు మలయాళంలో కూడా వాళ్ళు కొంచెం పుంజుకోవాలని చెప్పి ప్రమోషన్ స్టార్ట్ చేశారు కాబట్టి తెలుగు ఈవెంట్ ముగిస్తారేమో అనిపిస్తుంది నాకు.
అన్న. పుష్పది మూవీ రాబోతుంది, ఎలా అనిపిస్తుంది?
ఈసారి రాబోయేది, ఈసారి తగ్గేది అసలు. హాయ్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి pushpa two ఫ్యాన్స్ అందరూ మోత మోగిపోవాలి అక్కడ, దద్దాలని పోవాలి అక్కడ. కొడితే ఎవరు కొడితే దెమ్మ తిరిగిద్దో వాడే కదా మా వెళ్ళ వచ్చిన అన్న.
సాంగ్ ఎలా సాంగ్ ఎలా అనిపించింది?
సూపర్ అసలు చిల్ల డ్యాన్సా ఇక సూపర్ అసలు అయితే అండి.
శ్రీలీల డాన్స్.
కాకపోతే అల్లు అర్జున్ సాంగ్ ప్రభాస్ సాంగ్ ఒకటి డిఫరెంట్గా ఉంది. చూసా దాన్ని చూసి చూసుకుంటే మీకు డిఫరెంట్గా తెలిసిపోయింది బాగుంది అల్లు అర్జున్ ప్రభాస్.
ఓకే, అంటే ఫస్ట్ సాంగ్ బాగుందా? అది ఫస్ట్ ఐటమ్ సాంగ్ సమంత గారి బాగుందా? ఇది బాగుందా?
ఇది కిస్ దాని డ్యాన్స్ ఉంది కదా, అది ఇంకా సూపర్ అదిరిపోయింది. అది
ఊ అంటావా బాగుందా?
కిసక్ బాగుందంటారా?
అది పాత సాంగ్ అనగా అది ఎప్పుడు విన్నది కదా. ఇప్పుడు కొత్తగా వచ్చిన సాంగ్ అసలు ఆ దగ్గర అసలు సాంగ్ పూర్తిగా ఎక్సలెంట్గా ఉన్నది. ఉమా అంటే మా పక్కన ఇదంటే ఇది సూపర్గా ఉంది. దెబ్బలు పడితే మామ అన్న సాంగ్ అసలు మైండ్ పోయింది అనుకో.
గేమ్ చేంజర్ సాంగ్ బాగుందా, కిసక్ సాంగ్ బాగుందా?
అదే గెస్ట్లోనే బాగుంది అసలు. అసలు నాకు చెక్కిపోతుంది నాకు అసలు.
ఓకే, రెడీగా ఉన్నారా సినిమా చూడటానికి?
నేనైతే రెడీ హండ్రెడ్ పర్సెంట్ పక్క.
ఏం చెప్పాలనుకుంటున్నారు అల్లు అర్జున్ ఫ్యాన్స్?
ఏం చెప్తా ఉంటే అదే చెప్తున్నా, అల్లు అర్జున్ సాంగ్ చూసే వాళ్ళందరికీ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మూత మగ్గిపోవాలి, అల్లు అర్జున్ అన్నకి సపోర్ట్ చేయాలనుకుంటున్నాం. జై జగన్, జై అల్లు అర్జున్ అన్న.
పుష్ప రిలీజ్ కాబోతుంది, కిసక్ సాంగ్ ఎలా ఉంది?
కేసీఆర్ సాంగ్ నచ్చలేదండి నాకైతే.
ఆ, అంటే ఫస్ట్ ఐటమ్ సాంగ్ బాగుందంటారా?
ఐటమ్ సాంగ్ సమంతది అది బాగుంది.
ఉమ్.
ఫస్ట్ సీ పుష్ప వన్లో, పుష్ప టూలో మాత్రం బాగాలేదు.
ఉమ్. అనుకున్న రేంజ్ కి తగ్గట్టుగానే ఉంటుందంటారా pushpa 2?
సినిమా అయితే అనుకున్నంత రేంజ్కి తగ్గట్టుగానే ఉందండి.
ఉమ్.
విలన్ కానీ హీరోయిన్ కానీ మన హీరో కానీ ప్రతి ఒక్కళ్ళు పోటాపోటీగా యాక్టింగ్ చేశారు.
ఉమ్.
సుకుమార్ గారు మొత్తం వాళ్ళందరినీ ఇలా మన మైదా పిండిని ఇలా పిసికేసి పూరి చేస్తారు చూడు, అలా యాక్టింగ్ చేయించేసేసారు మొత్తం వాళ్ళతో, విలన్తో సహా మొత్తం అందరినీ.
ఉమ్. ఉమ్.
సో పుష్ప వన్ కంటూ pushpa 2 పైన చాలా ఎక్స్పెక్టేషన్తో మేము ఎదురు చూస్తున్నాం చూడ్డానికి.
టీజర్ ఎలా అనిపించింది?
చెప్తున్నాను కదా, teaser చూసి ట్రైలర్ చూసి ఈ ఎక్స్పెక్టేషన్స్ అసలు పుష్ పేరు వినగానే మాకు చూడండి మేము ఎలా మేము ఆతృతతో ఉంటున్నామో.
ఉమ్. ఎదురు చూస్తున్నారా?
అదే ఫైర్ ఫైర్ పుష్ప అంటే డైలాగ్ ఉంది కదా, అట్లా మాకు కూడా అలా fire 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 అనేది ఇలా మీరు అడగంగానే మాకు వచ్చేస్తుంది.
Wild fire.
సో చాలా హ్యాపీగా ఉంది. సినిమా కంపల్సరీ హిట్ అవుతుంది. మెయిన్ ఒక సాంగ్ ఒకటి తప్ప
అంటే బాహుబలిని బీట్ చేసేంత ఉంది అంటారా ఈసారి? వెయ్యి కోట్లు దా- దాటిద్దా బడ్జెట్?
డెఫినెట్లీ దాటుతుందని నేను చెప్పలేను, దాటుతుంది దాటలేదు అని నేను చెప్పలేను. సినిమా అయితే హిట్ అవుతుంది, దాటాలని అయితే కోరుకుంటున్నాను.